నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
Ayat number 178. يا أيها الذين آمنوا كتب عليكم القصاص في القتلى، الحر بالحر والعبد بالعبد والأنثى بالأنثى، فمن عفي له من أخيه شيء فاتباع بالمعروف وأداء إليه بإحسان، ذلك تخفيف من ربكم ورحمة، فمن اعتدى بعد ذلك فله عذاب أليم.
ఆయత్ నంబరు 178. ఓ విశ్వాసులారా, హతుల విషయంలో ప్రతీకార న్యాయం కిసాస్ మీ కొరకు విధిగా నిర్ణయించబడింది. స్వతంత్రునికి బదులుగా స్వతంత్రుణ్ణి, బానిసకు బదులుగా బానిసను, స్త్రీకి బదులుగా స్త్రీని మాత్రమే హతమార్చాలి. ఒకవేళ హతుని సోదరుడు హంతకుణ్ణి కనికరించదలిస్తే అతను రక్త శుల్కాన్ని న్యాయసమ్మతంగా అడగాలి. హంతకుడు కూడా రక్తధనాన్ని ఉత్తమ రీతిలో అతనికి చెల్లించాలి. ఇది మీ ప్రభు తరపున ఇవ్వబడిన వెసలుబాటు, కారుణ్యము. ఆ తరువాత కూడా ఎవరైనా హద్దులు అతిక్రమిస్తే అతనికి వ్యధాభరితమైన శిక్ష ఉంటుంది. అజ్ఞాన యుగంలో ఒక నిర్ణీత చట్టం, న్యాయ వ్యవస్థ ఉండేవి కావు. అందుచేత బలం, అధికారం ఉన్న తెగలు, వర్గాలు బలహీన వర్గాలపై, నిమ్న తెగలపై దౌర్జన్యం చేసేవి. అడ్డం వచ్చిన వారిని తెగ నరికేవి. ఎవరైనా ఏదైనా వర్గానికి చెందిన ఒక వ్యక్తిని చంపితే ప్రతీకారంగా హంతకుణ్ణి చంపే బదులు హంతకుని తెగకు చెందిన అనేక మందిని పొట్టన పెట్టుకునేవారు. ఒక్కోసారి పూర్తి తెగనే మట్టుబెట్టేవారు. ఒక్కోసారి స్త్రీకి బదులుగా పురుషునిపై, బానిసకు బదులుగా యజమానిపై, స్వతంత్రునిపై ప్రతీకారం తీర్చుకునేవారు. Allah ఈ తేడాను, విచక్షణను రూపుమాపుతూ ప్రతీకార న్యాయానికి సంబంధించిన కొన్ని నియమాలను నిర్ధారించాడు. హత్యకు పాల్పడిన వాణ్ణి ఖిసాస్ బదులుగా హతమార్చాలని ఆదేశించాడు.
ఒకవేళ హంతకుడు బానిస అయితే ఆ బానిసనే హతమార్చాలి. హంతకుడు స్వతంత్రుడైతే ప్రతీకారంగా ఆ స్వతంత్రుణ్ణే వధించాలి. స్త్రీకి బదులుగా స్త్రీనే వధించాలి. హత్యా నేరానికి పాల్పడిన వాడు పురుషుడైనా స్త్రీని ప్రతీకారంగా చంపడం కానీ, హత్య చేసింది స్త్రీ అయినప్పుడు ప్రతీకారంగా పురుషుణ్ణి వధించడం కానీ న్యాయధర్మం కాదు. ఖిసాసులో హంతకుడిని మాత్రమే వధించడం జరుగుతుంది. ఆ హంతకుడు స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే ముస్లిం అందరి రక్తం వారి పురుషులైనా స్త్రీలైనా సరే సమానమైనది అని హదీసులో ఉంది. సుననే అబూదావూద్. మరిన్ని వివరాల కోసం అల్మాయిదా Surah 45వ ఆయతకు ఇవ్వబడిన వివరణను చూడండి. క్షమాభిక్ష రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి రక్తశుల్కం లేక నష్ట పరిహారం తీసుకోకుండా పెట్టే క్షమాభిక్ష. రెండు, ప్రతీకారం తీర్చుకునే బదులు రక్తశుల్కం తీసుకుని వదిలివేయడం. రెండో పద్ధతిని అనుసరించినప్పుడు రక్తశుల్కం తీసుకోవాలని నిర్ణయించుకున్న హతుని తరపు వ్యక్తి ఉత్తమ రీతిలో మెలగాలి. మరోవైపు హంతకుడు హతుని వారసులకు ఉత్తమ రీతిలోనే నష్టపరిహారం చెల్లించాలి. హతుని వారసులు తనకు క్షమాభిక్ష పెట్టి ఉపకారం చేశారు. ఉపకారానికి బదులు ఉపకారమే కాగలదు. అర్ రహ్మాన్ 60. కాబట్టి హంతకుడు కూడా ఉపకార భావంతోనే వ్యవహరించాలి. ఖిసాస్ ప్రతీకారం, దియాత్ రక్తశుల్కం, మాఫీ క్షమాభిక్ష రూపంలో Allah మీకు కల్పించిన సౌకర్యం మామూలు సౌకర్యం కాదు. ఆయనే గనక ఈ విధంగా మీపై దయతలచి ఉండకపోతే మీ మధ్య గల కక్షలు కార్పణ్యాలు ముదిరి నరమేధం నిరంతరాయంగా కొనసాగేది. లోగడ తౌరాత్ గ్రంథాన్ని అనుసరించే వారికి ఖిసాస్ లేదా క్షమాపణ రెండింటిలో ఏదో ఒకటి ఉండేది, రక్త శుల్కం ఉండేది కాదు. బైబిల్లో కేవలం క్షమాభిక్ష గురించి చెప్పబడింది. అందులో ఖిసాస్ గురించి కానీ దియాత్ రక్తశుల్కం గురించి కానీ ఏమీ అనబడలేదు. ఇబ్నే కసీర్. రక్తశుల్కం దియత్ తీసుకున్న తర్వాత కూడా ప్రతీకారంతో హత్యకు పాల్పడితే అది తలబిరుసుతనంగా, హద్దులు అతిక్రమణగా పరిగణించబడుతుంది. దానికి ఇహలోకంలో పరలోకంలో కఠిన శిక్షను అనుభవించవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రతీకార చర్యకు పాల్పడి ఇప్పుడు అతను స్వయంగా నేరస్తుడైపోయాడు. నేరస్తుడికి శిక్ష తప్పదు కదా.
آية نمبر 179. ولكم في القصاص حياة يا أولي الألباب لعلكم تتقون.
ఆయత్ నంబర్ 179. ఓ బుద్ధిమంతులారా, ఈ ప్రతీకార న్యాయంలోనే మీ జీవనం ఉంది. ఇలా ఉంటేనే మీరు అమానుషాల నుండి ఆగి ఉంటారు.
ఖిసాస్ బదులు లేక ప్రతీకారం గా తాను కూడా చంపబడతానన్న భయం హంతకునికి ఉన్నప్పుడే అతడు హత్యానేరానికి పాల్పడేందుకు జంకుతాడు. మనుషుల్లో నెలకొనే ఈ ఖిసాస్ భీతి మూలంగా సమాజంలో రక్తపాతము, హత్యాకాండ వంటివి బహు అరుదుగా జరుగుతాయి. సమాజంలో శాంతి సౌమనస్యాలు నెలకొంటాయి. సౌదీ అరేబియా దేశంలో ఇప్పటికీ ఈ పరిస్థితిని వీక్షించవచ్చు. ఇది కేవలం ఇస్లామీయ శిక్షా విధానం చలువ మాత్రమే. ఇతర ముస్లిం దేశాలు కూడా ఈ శిక్షాస్మృతిని ప్రవేశపెట్టినట్లయితే ప్రజాబాహుళ్యానికి మేలు చేకూర్చినట్లవుతుంది.
ఆయత్ నంబర్ 180. كتب عليكم إذا حضر أحدكم الموت إن ترك خيرا الوصية للوالدين والأقربين بالمعروف حقا على المتقين.
ఆయత్ నెంబర్ 180. మీలో ఎవరికైనా మరణ ఘడియలు సమీపించి వారి వద్ద ఆస్తిపాస్తులున్నట్లయితే వారు తమ తల్లిదండ్రుల సమీప బంధువుల పేర్ల ఉత్తమ రీతిలో వీలునామా వ్రాసిపోవడం విధిగా చేయబడింది. భయభక్తులు కలవారికి ఈ విద్యుక్త ధర్మం మరింతగా వర్తిస్తుంది. వసీయతుకు సంబంధించిన ఈ ఆజ్ఞ వారసత్వ పంపకాల ఆయతు అవతరించక ముందు వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ఆజ్ఞ రద్దు చేయబడింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: Allah ప్రతి హక్కుదారునికి అతని హక్కును ఇచ్చేశాడు. అంటే వారసుల ఆస్తి భాగాలు నిర్ధారించబడ్డాయి. కాబట్టి ఇక మీదట ఏ వారసుని పేరులో కూడా వసీయతు చేయడం, వీలునామా రాయడం ధర్మసమ్మతం కాదు. సుననే తిర్మిజీ, ఇబ్నే మాజా, కితాబుల్ వసాయా. అయితే వారసత్వ హక్కు లభించినటువంటి బంధువుల పేర వీలునామా వ్రాయవచ్చు, లేదా దైవ మార్గంలో ఖర్చు పెట్టే ఉద్దేశంతో కూడా వీలునామా వ్రాయవచ్చు. కానీ ఈ వీలు గరిష్ట పరిమితి ఆస్తిలో మూడో వంతు మాత్రమే. అంతకు మించి వీలు వ్రాసేందుకు అనుమతి లేదు. సహీ బుఖారీ, కితాబుల్ ఫరాయిజ్.
ఆయత్ నంబర్ 181. فمن بدله بعدما سمعه فإنما إثمه على الذين يبدلونه إن الله سميع عليم.
ఆయత నెంబర్ 181. వీలునామా వసీయత్ గురించి విన్న తరువాత కూడా ఏ వ్యక్తి అయినా దాన్ని మార్చివేస్తే ఆ పాపమంతా ఆ మార్చిన వానిపైనే పడుతుంది. వాస్తవానికి Allah వినేవాడు, తెలిసినవాడును.